దివ్యాంగులకు సంబంధించి ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. ఎందుకంటే వాళ్ళకి గతంలో కూడా చాలామంది తీసుకున్నారు సదరం సర్టిఫికేట్లకు సంబంధించి. వాళ్ళకి ఇంకా కూడా ఇంకా పింఛన్లు ఎప్పుడు వస్తాయని కూడా అడుగుతున్నారు. పింఛన్లు అనేది మాత్రం అందరితో పాటే, అంటే ఇంకా టైం పడుతుంది, ఒక 2-3 నెలలు. ఖచ్చితంగా మాత్రం బహుశా జనవరి తర్వాత నుంచి కూడా వాళ్ళందరికీ కూడా పింఛన్లు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఈ అపీల్లో భాగంగా రీఅసెస్మెంట్లు జరిగాయి, దాని తర్వాత ఇష్యూస్ అయినాయి, దాని తర్వాత మళ్ళీ చాలామంది ఈ అపీల్ చేసుకున్నారు కదా, మరి అవన్నీ కూడా వెరిఫికేషన్ జరుగుతున్నాయి. వాళ్ళు హెల్త్ సెంటర్ వద్దకు వెళ్ళి వాళ్ళు కూడా ఈ చెకప్లు అనేది జరుగుతుంది కాబట్టి మరి అవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఆ ప్రాసెస్ అనేది మాత్రం కొత్త వారికి అందరికీ కూడా అవకాశం ఇస్తారు. ఈలోపు ఇప్పుడున్నటువంటి అంటే దివ్యాంగులకు సంబంధించి మేము సదరం స్లాట్లు ఎప్పుడు అవుతాయి, అదేవిధంగానే మాకు సదరం సర్టిఫికెట్ కావాలి, సదరం సర్టిఫికెట్లు వస్తే కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి బెనిఫిట్స్ అన్నీ వాళ్ళకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ స్లాట్స్ ఎప్పుడు అవుతాయి, ఎప్పుడు ఓపెన్ అవుతాయి, అదేవిధంగా ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది చాలామంది నాకు కూడా కొంతమంది కామెంట్స్ పెట్టడం జరిగింది. సో దాని మీద ఒక క్లారిటీ మీకు ఇవ్వాలనుకుంటున్నాను. 15వ తారీఖు నుంచి బహుశా అవన్నీ కూడా స్లాట్స్ ఓపెన్ అవుతాయి. మండల కేంద్రాలు, అదేవిధంగానే జిల్లా కేంద్రాలు, లేదంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతాల్లోనే గవర్నమెంట్ హాస్పిటల్స్కి అటాచ్ చేస్తారు. మీకు ఆ వెబ్సైట్లోనే ఉంటుంది. మీ ఆధార్ కార్డు కొట్టిన తర్వాత మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ హాస్పిటల్స్ ఉంటాయో ఆ హాస్పిటల్స్ లిస్ట్ అంతా కూడా గవర్నమెంట్ ఆల్రెడీ కొన్ని ఐడెంటిఫికేషన్ చేసి ఇవ్వడం జరిగింది, జిల్లాల వారీగా, మండలాల వారీగా, అదేవిధంగా సిటీస్లో కూడా. సో ఆ రకంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతానికి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్కి మీరు అంటే సదరం స్లాట్ బుకింగ్ అనేది కూడా అంటే మీకు సంబంధించిన సచివాలయానికి సంబంధించి వెబ్సైట్లో పెట్టేస్తారు, మీకు అక్కడికి వస్తుంది. సో మీరు దానికి సంబంధించి మాత్రం ముందుగా మీరు చేయాల్సిన ప్రాసెస్ ఇవన్నీ కూడా మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఒక్కోసారి వెబ్సైట్ అనేది ఓపెన్ కాదు. సో అందువల్ల గ్రామ వార్డు సచివాలయాల వద్ద అక్కడ ఒక 40 రూపాయలు ఇస్తే వాళ్ళే అప్లై చేస్తారు. లేదంటే బయట ప్రాంతాల్లో కూడా ఎంపీడీఓ ఆఫీసులు కాడ ఇట్లా చోట కూడా అప్లై చేస్తారు. సో దాన్ని మాత్రం ఎవరు మిస్ చేసుకోబాకండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడే ఇబ్బందులు పడుతున్నారు పింఛన్లకు సంబంధించిన విషయంలో. గవర్నమెంట్ కూడా కొంచెం దీనిపైన న్యాయం చేయాలనే ఆలోచనతో రకరకాలుగా చర్యలు తీసుకుంటుంది. కాబట్టి మీరు కూడా దానికి స్లాట్స్ బుకింగ్ అయిన వెంటనే బహుశా 15వ తారీఖు తర్వాత 20వ తారీఖు నుంచి అట్లా ఆ స్లాట్స్ అనేది కూడా ఓపెన్ అయ్యే అవకాశం అయితే ఉంది 100%. ఈ నెల లాస్ట్ లోపల అన్నీ కూడా కంప్లీట్ అవుతాయి.